శరణమయ్యప్ప, శ్రీమాత్రే నమః. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. అందరూ కూడా దీపావళి పండుగను, కార్తీక మాసాన్ని ఆస్వాదించే ఒక శుభ తరుణంలో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాశులకి ఎలా రాశి ఫలితాలు ఉన్నాయని మనం చూడబోతున్నాం. ఈ రాశి ఫలితాలన్నీ కూడాను ఎవరికి వాళ్ళు ఈ నెల నాకు ఎలా ఉండబోతుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, నా రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది, లేదా వృత్తిపరంగా నాకు ఎలా ఉంటుంది, కళాకారులకు ఎలా ఉంటుంది, ఒక తపన, ఒకటి తెలుసుకోవాలని ఒక తపన. దీన్ని మనం అన్ని రకాలుగా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్తున్నాం. ఈ యొక్క గోచార గ్రహస్థితి ప్రకారం ఒక మీ యొక్క జాతకానికి ఒక నలభై శాతం వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం ద్వారా, సంపూర్ణ జాతకం ద్వారా వంద శాతం మీరు తెలుసుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకాని కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క జీవితాన్ని భగవంతుడు లిఖితం ఎప్పుడో రాసేశాడు. ఇది మీ నడుస్తున్న దారిలో ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వస్తే ఎలా ఉంటుందని తెలుపబడేదే ఈ నెలసరి జాతకం. ఆ గ్రహాలన్నీ ఎలా మారుతున్నాయి, ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మా ద్వారా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి టైం పరిపాలన చేసుకోండి. అర్ధరాత్రులు కాల్ చేయకండి, ఇల్లీగల్ అఫర్స్ అడగకండి, ఫైనాన్షియల్స్ గురించి అడగకండి, మీ వ్యాపారం ఎలా ఉంటుంది, జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ అడగండి. వాట్సాప్ మాత్రమే చేయాలి, ఫోన్ దయచేసి చేయకండి. మేము వాట్సాప్ చూసిన తర్వాత మీకు కాల్ చేస్తాం. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు కలిగిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. శని ఏడున్నర శని సాడే సాత్ శని సంచారం చాలా తీవ్రంగా నడుస్తుంది. మధ్యస్థ ఫలితాలు ఉంటుంది. రాహు అనుకూలంగా లేడు. బృహస్పతి నాలుగో ఇంట్లో ఉన్నారు. శని మధ్యంతరంగా రెండవ ఇంట్లో, కేతు ఎనిమిదో ఇంట్లో, శుభగ్రహం బృహస్పతి నాలుగో ఇంట్లో. ధన ప్రవాహం కొంచెం మిశ్రమంగా ఉంటుంది అని కూడా చెప్పచ్చు. ఆర్థికంగా ఈ నెల యావరేజ్గా ఉంటుందని చెప్పచ్చు. కెరియర్ పరంగా మీకు అనేక అడ్డంకాలు ఉంటాయి. మీ పై అధికారులు, సహ ఉద్యోగుల నుంచి మీకు ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. పని భారం పెరుగుతుంది. సహ ఉద్యోగుల నుంచి మీకు ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. మాస ద్వితీయంలో మీ యొక్క ఇబ్బందులన్నింటి కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఒక శుభకార్యం జరగవచ్చు. కొందరికి కొత్త వాహనాలు కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. బంధుమిత్రులు లాభపడవచ్చు. కుటుంబంలో బంధుమిత్రుల నుండి లాభాలు ఉన్నప్పటికీ కొన్ని సమస్యలు కూడా రావచ్చు. సోదర సోదరీమణుల ద్వారా మద్దతులు దొరికే అవకాశాలు ఉంటాయి. పాత అప్పుల నుండి ఉపశమనం పొందుతారు. ఈ నెల ఆర్థికంగా భారీ వ్యయం ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆదాయం కూడా వస్తుంది, వ్యయం కూడా వస్తుంది. కుటుంబ సభ్యులు చికిత్స కోసం కూడా మీరు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. వాహనం కొనేటప్పుడు రిపేర్ కోసం కూడా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. విలాసాలు, ప్రయాణాలు కాస్త తగ్గించుకోండి. విలువైన వస్తువులు లేదా ఆర్థికంగా కాస్త కోల్పోయే అవకాశాలు ఉన్నందున ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారం చేసేవారు ఆశించిన లాభాలు దొరకకపోవచ్చు. డెబిట్స్ ప్రెషర్ ఎక్కువ వస్తుంది. మీకు ఇవ్వాల్సిన వాళ్ళు త్వరగా ఇవ్వరు, మీకు రావాల్సినవి ఆలస్యంగా వస్తూ ఉంటాయి. ప్రతి అండర్టేకింగ్లోనూ అడ్డంకాలు, ఏదైనా కొత్తగా అండర్టేక్ చేయాలనుకుంటే అందులో అడ్డంకాలు వస్తాయి. ఆర్థిక నష్టాలు ఎదుర్కొనే అవకాశాలు. తొందరపాటు నిర్ణయాల వల్ల భారీ మూల్యం చెల్లించక తప్పదు. కొత్త వ్యాపారం వెంచర్ కోసం పెట్టుబడులు పెట్టడము ఈ నెల వద్దు. భాగస్వామ్య వ్యాపారం అసలే వద్దు. స్త్రీలు ఉద్యోగం చేస్తున్నటువంటి వారు తోటి ఉద్యోగస్తుల ద్వారా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం చేసే మహిళలకు కూడా కాస్త ప్రెషర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు, శస్త్రచికిత్స పొందే అవకాశాలు ఉన్నాయి. తలనొప్పి, వేడి, ఉబ్బసం లాంటివి జరిగే అవకాశాలు, నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు రావచ్చు. రాజకీయ నాయకులకి గడ్డు కాలం అని చెప్పచ్చు. దస్తావేజులు, మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా కూడా జాగ్రత్త. షేర్ మార్కెట్ అస్సలే ముట్టుకోకండి ఈ నెల. వ్యవసాయదారులకి మిశ్రమంగా ఉంది. మీడియా రంగం వారికి మిశ్రమం. IT రంగంలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కరికి ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోండి. కొత్త ఉద్యోగం వస్తుందని ఉన్న ఉద్యోగాన్ని వదులుకోకండి. ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడతారు. లేదా కొంతమంది ఉద్యోగం నుంచి తొలగించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏంటి గురుగారు మీరు ఇలా ఎన్నో చెప్తున్నారంటే ఈ నెల అలాగే ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండక తప్పదు. ఈ నెల మీరు శని భగవాన్ని ప్రార్థన చేయండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం. కార్తీక మాసం కాబట్టి ప్రతిరోజు నవగ్రహాలకి ప్రదక్షిణం చేయండి. ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు. నువ్వుల నూనెతో మీ వయసు ఎంత ఉందో అని దీపాలు వెలిగించండి. దైవ ప్రార్థనే మీకు అనుకూలం కలిగిస్తుంది. అన్ని రకాలుగా గడ్డుకాలం ఉంది కాబట్టి నోరు మూసుకొని ఉండడం తస్మాత్ జాగ్రత్త. మీకు అక్కర్లేని విషయాల్లో తలదూర్చకండి. ఏ విషయమైనా ఆచితూచి అవలంబించండి. అదృష్టమైనటువంటి రోజులు ఈ నవంబర్లో రెండు, ఆరు, తొమ్మిది, పదకొండు, పదిహేను. చంద్రాష్టమం ఈ నెల నవంబర్లో ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల రెండు నిమిషాల నుండి ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆరు గంటల ఏడు నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాబట్టి ఈ రెండున్నర రోజులు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. పఠించవలసినటువంటి మంత్రం విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. శనివారాల్లో ఆంజనేయుడికి తులసీదళాన్ని నైవేద్యం ఉంచండి. ప్రదోషం రోజున శివుడికి నెయ్యి దీపం వెలిగించడం శ్రేయస్కరం. అతి శక్తివంతమైన ఈ కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు, గ్రహ దోషాలన్నీ తొలగుతాయి, దృష్టి దోషాలన్నీ తొలగుతాయి కరుంగాలి మాల. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని స్వామివారిని ప్రార్థన చేస్తున్నాను. కుంభరాశి వారికి అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ నెల జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. మీరు క్షేమంగా ఉండాలని ఎప్పుడూ ప్రార్థన చేస్తాను. విజయోస్తు. ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడాను అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం ఉండాలని మీకోసం ప్రార్థన చేస్తున్నాము. మీరు తిరుపతికి వచ్చినప్పుడు అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం జీవకోన తిరుపతిలో ఉంటుంది. రైల్వే స్టేషన్ బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో దేవాలయానికి దర్శనానికి రండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. మొట్టమొదటిసారి మాల వేసుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఆ మాల వేసుకునే వారికే కాకుండా ఆ మాల వేసుకునే స్వామి వారి యొక్క ఇంట్లో వాళ్ళకు కూడా ఎన్నో అనుమానాలు ఉంటాయి. వారిని అన్నింటినీ తీర్చే విధంగా కొన్ని ప్రశ్నోత్తరాలతో మనం ముందుకెళ్తాం. మాలాధారణ యొక్క విశిష్టత ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ మాలాధారణ ఎవరు వేసుకోవాలి, ఏ వయసు వాళ్ళు వేసుకోవాలి, ఈ మాలాధారణ యొక్క విశిష్టత ఏంటి, ఎలా వేసుకోవాలి, దీన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం, శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం, చిన్ముద్రాం కేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం, శబర్యాశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి అయ్యప్ప, జ్ఞానమును ప్రసాదించే, వైరాగ్యమును ప్రసాదించే మీ యొక్క ముద్రమాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణము నుండి అసత్యము పలుకను, సత్యమే పలికెదను. మధువు మాంసములను స్వీకరించను, స్త్రీలను పిల్లలను పెద్దవాళ్ళని గౌరవంతో ఉంటాను, మధుమాంసములు స్వీకరించను. సదా సర్వకాల సర్వావస్థలయందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేస్తూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ స్వామి అని పిలువబడే నీ నామానికి ఏ విధమైనటువంటి ఆటంకం కళంకం కలగకుండా నా దీక్షను నిర్వర్తిస్తానని ప్రమాణము చేస్తున్నాను. గురు దక్షిణయాత్ పూర్వం మా గురుగారిని సత్కర్మలతో ఉన్నటువంటి పూజలు చేస్తున్న మా గురుగారికి గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర నుంచి నేను ఈ యొక్క దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పి ప్రమాణం చేసి ఈ దీక్ష తీసుకోవాలి.
ఇది దీక్షలో ఒక మాలాధారంలో ఒక విశిష్టత. మరి ఎవరెవరు తీసుకోవాలి అనుకుంటే, మీరు మాల వేసుకోవాలి అనుకుంటే మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళని పర్మిషన్ అడగాలి. మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మనల్ని నమ్మిన వాళ్ళు మన భార్య పిల్లలు. వాళ్ళ దగ్గర ముందు కూర్చొని మాట్లాడుకోవాలి, నేను అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోబోతున్నాను, మీరు అందరూ కూడా సహకరించాలి అని. ఓకే, మాల వేసుకోవడానికి పర్మిషన్ దొరికింది. ఎప్పుడు మాల వేసుకోవాలి? ఒక రెండు రోజుల అవతల, మూడు రోజుల అవతల మనం మాల వేసుకుంటున్నామంటే ఈ రెండు మూడు రోజుల క్రితం వరకే ఈ యొక్క కటింగ్, షేవింగ్ అవన్నీ చేసేసుకోవడము, మధుమాంసాలకి దూరంగా ఉండడము, మీ యొక్క వేసుకోవాలనుకున్న మాలను తీసుకుపోయి చక్కగా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకోవడము, మాలాధారణ కావాల్సినటువంటి బట్టలు, నల్ల బట్టలు అవన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకోవడము, ముందు రోజే గురుగారి దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని, గురుగారు రేపు ఉదయం దీక్షకు వస్తున్నాను, మీరు ఎన్నింటికి రమ్మంటున్నారని చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సరే, మాల కూడా వేసేసుకున్నాము. మరి ఆ రోజు వచ్చేసింది, మాల వేసేసుకున్నాం. గురువుగారి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామి నేను ఈరోజు దీక్ష తీసుకుంటున్నా అని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క దీక్షను, స్వామివారి యొక్క అనుక్షణం స్వామివారి నామస్మరణతో దీక్ష తీసుకోవాలి. శరణమయ్యప్ప.